ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. అత్యంత శక్తివంతమైన మాసాలలో జ్యేష్ఠ మాసం ఒకటి. వైశాఖ మాసం ముగిసిపోయి జ్యేష్ఠ మాసం ప్రారంభం కాబోతుంది. ఈ నెల మే ఇరవై ఏడో తేదీన మంగళవారం నాడు జ్యేష్ఠ మాసం ప్రారంభమయ్యి జూన్ ఇరవై ఐదో తేదీన జ్యేష్ఠ మాసం ముగిసిపోతుంది. జ్యేష్ఠ మాసంలో పూజ విధానం పాటించాల్సిన విధివిధానాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. ఈ జ్యేష్ఠ మాసంలోని విష్ణుదేవుని పాదాల నుండి గంగాదేవి ఉద్భవించింది. అలాగే ఈ జ్యేష్ఠ మాసంలోనే శని దేవుడు కూడా జన్మించాడు. అలాగే ఈ జ్యేష్ఠ మాసంలోనే శ్రీరాముడు హనుమంతుడిని కలిశాడు. కాబట్టి జ్యేష్ఠ మాసానికి చాలా విశిష్టత ఉంటుంది. ఈ జ్యేష్ఠ మాసంలో వీలైనంతవరకు ఎక్కువగా ఇంట్లో పూజ చేసుకోండి. ఈ నెలలో చేసే పూజలకు రెట్టింపు పుణ్యాన్ని పొందవచ్చు. విశేషంగా ఈ నెలలో దీపారాధన చేసేటప్పుడు ఐదు వత్తులతో దీపాన్ని వెలిగించండి. మీ ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. ఈ మనసులోని కోరికలు వెంటనే నెరవేరాలంటే ఈ జ్యేష్ఠ మాసంలో వరుసగా పదకొండు రోజులపాటు పూజ గదిలో పిండి దీపం వెలిగించండి. కోరిన కోరికలన్నీ తప్పనిసరిగా నెరవేరుతాయి. ఇక ఈ నెలలో వచ్చే ప్రతి శనివారం నాడు పూజ గదిలో పిండి దీపం వెలిగించాలి. వెంకటేశ్వర స్వామికి పిండి దీపం వెలిగిస్తే మీ కుటుంబమంతా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. ఎంతో పవిత్రమైన తులసి మొక్కలు ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నివసిస్తారు. కాబట్టి జ్యేష్ఠ మాసంలో తులసి మొక్కను పూజిస్తే మీ కుటుంబానికి అఖండ కుబేర యోగం సిద్ధిస్తుంది. మనలో చాలామంది ఎక్కువ డబ్బును సంపాదించాలని కోరుకుంటారు. అలాంటివారు ఈ జ్యేష్ఠ మాసంలో ఉదయం స్నానం చేసిన తర్వాత ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదవండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం శ్రీం హ్రీం క్లీం ఔం స్వాహ. ఈ మంత్రాన్ని ఇరవై ఒకటి సార్లు జపించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. నెల తిరగకుండానే మీ ఇంట్లోకి డబ్బు రావడం స్టార్ట్ అవుతుంది. ఇది జ్యేష్ఠ మాసంలో తప్పనిసరిగా కొన్ని నియమాలను పాటించాలి. లేదంటే ఈ సంవత్సరం అంతా ఆర్థిక సమస్యలు వెంటాడుతాయి. ఇది జ్యేష్ఠ మాసంలో నెల రోజులు పాటు పగలు పూట అసలు నిద్రపోకూడదు. ఉదయం నిద్ర లేచిన తర్వాత మళ్లీ రాత్రికే నిద్రపోవాలి. అంతేకాని ఎట్టి పరిస్థితుల్లోనూ మధ్యాహ్నం సమయంలో నిద్రపోకూడదు. దీనివల్ల మీకు దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు వెంటాడుతాయి. ఈ జ్యేష్ఠ మాసంలో ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా రెండుసార్లు స్నానం చేయాలి. అలాగే శరీరానికి నూనె రాయకూడదు. మీ ఇంటి పెద్ద కూతురికి కానీ పెద్ద కొడుకుకి కానీ ఈ నెలలో శుభకార్యాలను జరిపించకూడదు.
ఇది జ్యేష్ఠ మాసంలో మీ ఇంటికి ఎవరైనా అతిథులు వస్తే ముందుగా వాళ్ళకి తాగడానికి మంచి నీళ్లను ఇవ్వండి. ఇంటికి వచ్చిన అతిథులకు మంచినీళ్లు ఇవ్వకుండా బయటకు పంపించకూడదు. ఇది మీ ఇంటికి అరిష్టాన్ని కలిగిస్తుంది. ఇక ఆహారం విషయంలో కూడా కొన్ని నియమాలను పాటించాలి. ఈ జ్యేష్ఠ మాసంలో ఎట్టి పరిస్థితుల్లోనూ బెండకాయ, వెల్లుల్లి, ఆవాలు అలాగే వంకాయను తినకూడదు. శివలింగం పైన చెంబుడు నీళ్లు పోసినా సరే ఆ పరమేశ్వరుడు ఎంతో సంతోషించి కోరిన వరాలన్నీ ప్రసాదిస్తాడు. అయితే ఈ జ్యేష్ఠ మాసంలో ఒక్కసారైనా సరే చల్లటి నీళ్లతో శివలింగానికి అభిషేకం చేయాలి. ఆ పరమేశ్వరుడు ఎంతో సంతోషించి మీరు ఏది కోరుకున్నా సరే వెంటనే నెరవేరుస్తాడు. ఈ జ్యేష్ఠ మాసంలో తల స్నానం చేయాలంటే ఉదయాన్నే చేసేయాలి. సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ తలస్నానం చేయకూడదు. అలాగే భోజనం చేసిన తర్వాత కూడా తలస్నానం చేయకూడదు. ఇక వివాహమైన ఆడవారు ఈ జ్యేష్ఠ మాసం నెల రోజులు పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఎస్ మూడు అయితే ప్రతిరోజు కుంకుమ బొట్టు పెట్టుకుంటుందో ఆ స్త్రీకి నిండు సౌభాగ్యం వర్ధిల్లుతుంది. అలాగే మీ భర్త ఆదాయం కూడా పెరుగుతుంది. ఈ జ్యేష్ఠ మాసంలో పొరపాటున కూడా ఎవరితోనూ అబద్ధాలు చెప్పకూడదు. ఈ జ్యేష్ఠ మాసంలో వీలైనంతవరకు మాంసాహారానికి దూరంగా ఉండాలి. ముఖ్యంగా శని దోషాలతో ఇబ్బంది పడేవారు మాంసాహారాన్ని నిషేధించాలి. లేదంటే మీ జాతకంలో శని ఉగ్రరూపం దాల్సుతుంది. మీకు దురదృష్టాన్ని అదృష్టంగా మార్చుకోవాలంటే ఇది జ్యేష్ఠ మాసం నెలరోజుల పాటు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయండి. విపరీతమైన అదృష్టం కలుగుతుంది. ఈ పవిత్రమైన జ్యేష్ఠ మాసంలో జంతువులకు కానీ పక్షులకు కానీ ఆహారం వేయండి. మన దేవతలందరికీ జంతువులే వాహనాలుగా ఉంటాయి కాబట్టి జంతువులకు ఆహారం తినిపిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం దక్కుతుంది. మీ ఇంటి సంపద రెట్టింపు కావాలంటే ఇక ఎర్రటి వస్త్రంలో రెండు కర్పూరం బిళ్లలను వేసి మూట కట్టి ఈ కర్పూరం మూటను పూజ గదిలో పెట్టుకోండి. ఇలా చేస్తే మీ ఇంటి సంపద రెండింతలు అవుతుంది. ఇది జ్యేష్ఠ మాసానికి కోరికలు తీర్చే మాసంగా భావిస్తారు. కాబట్టి ఈ నెల రోజులు వీలైనంతవరకు లక్ష్మీదేవిని అలాగే విష్ణుమూర్తిని ఎక్కువగా పూజించండి. విశేషంగా ఈ జ్యేష్ఠ మాసంలో ఒక చిన్న తాబేలు విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో ఏర్పాటు చేసుకోండి. మీ ఇంటి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీ పిల్లలకు మంచి జ్ఞాపకశక్తి వరించాలంటే ఈ జ్యేష్ఠ మాసంలో రావి చెట్టుకు పచ్చి పాలను పోసి ఐదు ప్రదక్షిణాలు చేయండి. మీ పిల్లలకు మంచి విద్యాబుద్ధుడు సిద్ధిస్తాయి. అలాగే తెలివితేటలు పెరుగుతాయి. ఇక అప్పుల సమస్యలతో ఇబ్బంది పడేవారు ఈ జ్యేష్ఠ మాసంలో వచ్చే ప్రతి శనివారం నాడు.
నీటిలో రెండు యాలకులు వేసుకొని స్నానం చేయండి. అప్పులు సమస్యలన్నీ క్రమక్రమంగా తగ్గిపోతాయి. అలాగే ఒక రావి ఆకుని తెచ్చుకొని దిండు కింద పెట్టుకొని నిద్రపోండి. అప్పులు బాధలన్నీ వెంటనే తీరిపోతాయి. అలాగే మంచి ఆరోగ్యం కూడా లభిస్తుంది. అన్నింటికన్నా ముఖ్యంగా విష్ణు సహస్రనామాల పారాయణం చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. జన్మజన్మల పాపాలన్నీ తొలగిపోయి జన్మజన్మల అదృష్టం వరిస్తుంది. ముఖ్యంగా ఈ జ్యేష్ఠ మాసంలో పేదలకు అరటి పండ్లను దానం చేయండి. మీ కుటుంబానికి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. నీకున్న దురదృష్టం తొలగిపోయి మీ జాతకంలో ధన రేఖ పెరగాలంటే, అలాగే మీకున్న అప్పులు సమస్యలు తీరాలంటే ఎవరికైనా పేదవారికి అరటి పండ్లను దానం చేయండి. మీ జాతకంలో సూర్యుడు బలంగా ఉంటే జీవితంలో దేనికి కొరత ఏర్పడదు. కాబట్టి ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత సూర్యునికి నమస్కారం చేయండి. జీవితంలో డబ్బు కొరత ఏర్పడకుండా ఉంటుంది.